Hello my dear YouTube families, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి బ్రెడ్ హల్వా అండి. బ్రెడ్ని ఏమాత్రం వేస్ట్ చేయకుండా, తినేటప్పుడు వెగుటుగా లేకుండా చాలా టేస్టీగా అండ్ చాలా ఫ్లేవర్ వచ్చేటట్టు ఈరోజైతే మనం చేసుకుందాం. అది ఎట్లా ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ముందుగా అయితే ఒక వంద గ్రాములు నెయ్యి తీసుకోవాలండి. సో నాకు ఎగ్జాంపుల్ తెలుస్తుంది కాబట్టి సో వంద గ్రాములు అని చెప్పాను. వంద గ్రాములు నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ ఇట్లాగే వేయించండి. ఫస్ట్ అయితే ఏమాత్రం ముక్కలు చేయొద్దు, కట్ చేయొద్దు. జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు చక్కగా గోల్డ్ కలర్లోకి వచ్చేంతవరకు వేయించుకోండి. ఇవి గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత తీసేయండి. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడైనా కూడా సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. అప్పుడే చక్కగా లోపల అనేది వేగుతాయి అన్నమాట. పైకి అంటే హైలో పెట్టి వేయించడం వల్ల ఏంటంటే పైకి వేగినట్టు అనిపించినా లోపల పచ్చిగా ఉంటాయి. సో సిమ్లో పెట్టి వేయించుకోండి. నేను బ్రెడ్ని అస్సలు వేస్ట్ చేయకూడదని చెప్పాను కదా. సో ఇలా సైడ్లు ఉన్నది కూడా నేను గోల్డ్ కలర్లో ఉన్నది కూడా వేసేస్తానండి. నేను ఎప్పుడు కూడా బ్రెడ్ని ముక్కలు చేసి నూనెలో ఫ్రై చేయను అనమాట. సో అందుకనే వెగుటు లేకుండా అని కూడా చెప్పాను. మనం బ్రెడ్ మొత్తాన్ని ఇట్లాగా చక్కగా చిదిమేసుకొని నేతిలో వేయించుకుంటే అస్సలు మీకు ఏమాత్రం వెగుటు రాదండి. చాలామంది నూనెలో వేయించి బ్రెడ్ హల్వా చేస్తారు కదా, సో అట్లా కాకుండా ఇట్లాగా చిదిమేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ వేయించిన దాంట్లోనే ఈ బ్రెడ్ను కూడా చక్కగా గోల్డ్ కలర్లో వేయించేసుకుంటే మీకు బ్రెడ్ అనేది వేస్ట్ అవ్వదు, ఆయిల్ అనేది వెగుటు రాదనమాట. సో అట్లా గోల్డ్ కలర్లో వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నేను యాభై రూపాయల బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. కంప్లీట్ ప్యాకెట్ వేసేసాను. సో యాభై రూపాయల బ్రెడ్ ప్యాకెట్కి పావు కేజీన్నర పంచదార వేసానండి. కొలత ప్రకారం అయితే వెయిట్ ప్రకారం పావు కేజీన్నర అనమాట పంచదార. సో పావు కేజీన్నరకి ఒక గ్లాసున్నర, నేను కప్పుతో చూపించాను మీకు బౌల్ తోటి, కానీ కొలత ప్రకారం అయితే చెప్తున్నాను అనమాట. పావు కేజీన్నర పంచదారకి ఒక పావు లీటర్న్నర వాటర్ పోసుకోవాలండి. ఇది మనకి పాకానికి అనమాట. సో ఇలా ఎవరైనా చేయలేదు అనుకుంటే కనుక ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. నేను చేసిన తర్వాత చాలామందికి ఇచ్చాను, చాలా అంటే చాలా బాగుందన్నారు. డ్రై ఫ్రూట్స్ మనం ఫస్ట్లో వేయించుకున్నాం కదా, సో వేయించిన తర్వాత ఇలా ముక్కలు చేయండి, అప్పుడు మనకి వేస్ట్ అవ్వదనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా మనం చిన్న చిన్న ముక్కలు చేసి వేయించినప్పుడు తొందరగా మాడిపోతాయి అన్నమాట. సో అందుకని వేయించిన తర్వాత ముక్కలు చేసుకుంటే మనకి వేస్ట్ అనేది పోదు. చిన్న రథంలాగా వస్తుంది కదా కట్ చేసేటప్పుడు, అది కూడా పోదనమాట. సో పాకం లేత పాకం అయితే రావాలండి, చక్కగా తీగ పాకం రావాలన్నమాట.
తీగపాకం వచ్చిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ మనం వేయించి పెట్టుకున్నటువంటి బ్రెడ్ని కూడా ఇట్లా వేసేసుకుంటే టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బ్రెడ్ హల్వా నాలుగు రోజులు కూడా నిలువ ఉంటుందండి. ఇలా చేసుకుంటే మనం అస్సలు ఏమాత్రం స్మెల్ రావటం కానీ వేస్ట్ అవ్వటం కానీ ఉండదనమాట, పాడవదు. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి. ఈ రకంగా చేసుకుంటే ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం నూనెలో వేయించలేదు, అట్లాగే బ్రెడ్ని వేస్ట్ చేయలేదు. సైడ్ ఉన్న గోల్డ్ కలరు అది కూడా వేసేసామన్నమాట. ఏ మాత్రం వేస్ట్ అవ్వదు. చక్కగా డ్రై ఫ్రూట్స్ కూడా మనం ఫస్ట్ వేయించుకొని తర్వాత ముక్కలు చేసుకొని ఆ పీసులను అయితే వేసేసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ కూడా వేస్ట్ అవ్వదండి. మనం ఇందులో ఏది కూడా వేస్ట్ లేకుండా చేసామన్నమాట. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. యాభై రూపాయల ప్యాకెట్కి పావు కేజీన్నర పంచదార వేయండి, పావు లీటర్న్నర వాటర్ పోయండి పాకానికి. సో కరెక్ట్గా సరిపోతుంది మీకు స్వీట్ కూడా. సో మన ఛానల్ కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే చేసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. అంతేకాదండి, ఈ రకంగా మీరు ఎవరైనా చేసినట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా కూడా బ్రెడ్ హల్వా ఇట్లాగే చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది సైడ్లు కట్ చేసి బ్రెడ్ హల్వా చేస్తారు. సో ఆ సైడ్లు అనేది ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కసారి వేస్ట్ అయిపోతుంది అనమాట. ఈసారి అట్లా కూడా వేస్ట్ అవ్వదనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మన ఛానల్లో ఇంకో ఛానల్ కొలాబరేట్ అయ్యిందండి, కొంచెం దానికి కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఆ ఛానల్ నేమ్ వచ్చి సుశీల కేఎస్కే ఫ్యామిలీ వ్లాగ్స్ అనమాట. ఈ ఛానల్కి ఓన్లీ వంటలే ఉంటాయండి. ఆ ఛానల్లో ఆల్ ఇన్ వన్ అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఆ ఛానల్ కొత్తగా క్రియేట్ చేశాను. కొంచెం దానికి కూడా సపోర్ట్గా ఉంటే అది కూడా నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. సో మరో వంటకంతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు ఉంటాను. ఓకే అండి, బాయ్. చాలా ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మీకు నచ్చిద్దని కోరుకుంటున్నా. బాయ్ అండి.